అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ paramahansa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకునే సందర్భంగా మనం సన్యాసం ఆయన తీసుకోవడం, ఆ సన్యాసం తీసుకోవడంలో ఉన్న అర్థం, పరమార్థం, వాళ్ళకి ఉన్న నియమాలు, సాంప్రదాయాలు, శాఖలు, స్వామి అంటే ఎవరు, యోగంటే ఎవరు, పతంజలి అష్టాంగ యోగాన్ని ఎందుకు చెప్పాడు, దాన్ని ఆచరించడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి, అలాగే ఎవరు గొప్ప, స్వామి గొప్ప, యోగి గొప్ప, వాళ్ళిద్దరికి ఏమన్నా డిఫరెంట్ అనేది ఉందా లేదా, అంతేకాకుండా హఠయోగం వల్ల ప్రయోజనాలు ఏంటి, మన హిందూ దేశంలోనే కాకుండా పాశ్చాత్య దేశాల్లో జీవిస్తున్న ఎంతోమంది మహాపురుషుల గురించి, వాళ్ళ యొక్క జీవన విధానాల గురించి మనం ఇప్పటి వరకు తెలుసుకుంటూ వచ్చామండి. ఈరోజు మిగతాది చూద్దాము. మనం ఇప్పుడు మతపరంగా కానీ తాత్వికంగా కానీ ఏదైనా ఒక సాధన చేస్తే దానికి అర్థం ఏంటంటే మనోవైజ్ఞానిక క్రమశిక్షణ, అంటే అది ఒక మానసిక ఆరోగ్య శాస్త్ర పద్ధతి అని చెప్తున్నారు. యోగంలో హఠయోగం గురించి చెప్పినప్పుడు హఠయోగం దేనికి సంబంధించింది? శరీర భాగాల శిక్షణకి సంబంధించింది. వాటిని సంపూర్ణ ఆత్మతో ఎప్పుడైతే మనం అనుసంధానం చేస్తున్నామో అప్పుడే మన యొక్క ప్రాణాయామ సాధనలో ప్రాణం అనేది ఊపిరే కాకుండా ఆ బ్రహ్మాండంలోని విశ్వ సంచాలక శక్తి అని మనకు అర్థమవుతుంది. యోగానికి ఆధారభూతమైన భావనల్ని మనం గ్రహించుకోకుండా చేస్తే ఏదైనా యోగం అది ఆ సాధన అంతా కూడా వ్యర్థమని చెప్తున్నారండి. మనం ఏ యోగానికి సంబంధించిన దానికి సంబంధించిన భావనలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం అర్థం చేసుకోవాలి, గ్రహించాలి. శారీరక ఆధ్యాత్మిక భావనలని రెండిటినీ కూడా ఇది అసాధారణ రీతిలో ఒకదానితో ఒకటి సంపూర్ణంగా మిళితం చేసేస్తుంది. అందువల్ల ఎప్పుడైనా సరే మనం దానికి ఉన్న ఆ భావాలని మనం గ్రహించుకోవాలి. అప్పుడే దానికి ఒక అర్థం, పరమార్థం అన్నమాట. ఈ భావాలన్నీ కూడా ప్రక్రియల్ని రూపొందించిన అనేక వేల సంవత్సరాల నుండి కూడా ఎంతో అవిచ్ఛిన్నమైన సాంప్రదాయ ఫలంగా అవసరమైన ఆధ్యాత్మిక పునాదులు ఏర్పడ్డ తూర్పు దేశాలలోనండి యోగశాస్త్రం శరీరాన్ని మనసును సమైక్యం చేసే సంపూర్ణ సముచిత పద్ధతి. ఇప్పుడు యోగం అంటే మనం ప్రాణాయామాలు చేస్తాము, ఉచ్ఛ్వాస నిశ్వాస, అదే అనులోమ విలోమ ప్రాణా ప్రాణాయామం అని, కపాలభాతి ప్రాణాయామం అని, భ్రమరి ప్రాణాయామం అని, ఇలా ఎన్నో రకాల ప్రాణాయామాలు ఉన్నాయి. వాటిని చేసేటప్పుడు మన దృష్టి అంతా, మన ఏకాగ్రత ఎక్కడ ఉంటుందండి? మనం తీసుకున్న శ్వాస మీదే పెడతాం. అప్పుడు ఏమవుతుంది? మన మనసుని ఏ ఆ యొక్క శరీరాన్ని కూడా సమైక్యం చేస్తున్నాం సంపూర్ణంగా. అందువలన ఈ పద్ధతిని వాటి సమైక్యాన్ని ప్రశ్నించే తాపు ఎక్కడా లేదు అని ని నిస్సంకోచంగా మనం విశ్వసించగలము. ఈ సమైక్యం అనేది చైతన్యాన్ని అతి అధిగమించే అతీంద్రియ సహజావబోధల్ని సాధ్యం చేసి ఒక మానసిక అవస్థని మనకి కల్పిస్తుంది. భగవత్ స్వరూపమైన ప్రకృతిని బాహ్యంగా జయించడం ఎంత అవసరమో ఆత్మ సంయమం అనే అంతర్విక జ్ఞానం, అంతర్జ జ్ఞానం కూడా అంతే అవసరమని గ్రహించే రోజు పడమటి దేశాలకు దగ్గర పడుతుంది అని చెప్తున్నారు. ఒక నిజంగా దగ్గర పడుతుంది, తెలుసుకుంటున్నారు కూడా. ప్రకృతిని మనం బాహ్యంగా జయించడం ఎంత అవసరమో ఆత్మ ఆత్మని కలిపే అంతర్జ్ఞానం కూడా అవసరమని గ్రహించాం. కాబట్టే ధ్యానం చేసే వాళ్ళందరూ కూడా చక్కగా ధ్యానంలో కూర్చుని ఆ అంతర్దృష్టి, అంతర్ సౌందర్యాన్ని, అంతర్జ్ఞానాన్ని, అంతర్జ్యోతిని వెలిగించుకుంటున్నారండి. మనకి శ్రీకృష్ణుడు చెప్పాడు ఏమని? జ్ఞానం అనే జ్యోతి, జ్ఞానం అనే అగ్ని అగ్ని కర్మలన్నిటినీ కూడా దగ్ధం చేస్తుంది అని కర్మయోగంలో. పదార్థం అనేది వాస్తవానికి ఘనీభూత శక్తి అని ఇప్పుడు శాస్త్రీయంగా ఎంతో నిర్వివాదమైన సత్యం వల్ల మానవుల మనస్సులు శాంతపడి విశాలమయ్యే రోజు అణుయుగంలో వస్తుందంటండి. రాళ్ళు, లోహాల వంటి పదార్థాల్లోని శక్తుల కన్నా మహత్తరమైన శక్తుల్ని మానవ మనసు తనలో నుంచే విడుదల చేయగలదు. చేసి తీరాలి కూడా. లేకపోతే కొత్తగా బంధ విముక్తి పొంది పొందిన ఆ భౌతిక అణుశక్తి ప్రపంచం మీద విరుచుకుపడి పిచ్చిగా నాశనం చేస్తుందంట. భౌతిక అణుశక్తి అంటే అదొక రాక్షస శక్తి అని చెప్తున్నారు. ఆటం బాంబుల గురించి మానవ జాతికి గల ఆందోళన వల్ల కలిగే పరోక్ష లాభం బహుశా యోగశాస్త్రం పట్ల ప్రయోజనాత్మకమైన ఆసక్తి కావచ్చు అంటున్నారు. యోగ విద్య నిజంగా బాంబు దెబ్బకు ధ్వంసం కాని గూడు. యోగ విద్య బాంబు దెబ్బకి ధ్వంసం కాదంటండి. బాంబు వేయటం వల్ల, అణుశక్తి వల్ల ఈ భూమి మీద ఉన్న ప్రతిదీ నాశనం అయిపోవచ్చు, కానీ యోగ విద్య మాత్రం నాశనం కాదు. ఎందుకంటే తెలియని వాళ్ళు చాలా మంది యోగాన్ని హఠయోగం అని చెప్తున్నారు కదా. లేదంటే అదొక అద్భుత శక్తులు సంప సంపాదించడానికి ఉపకరించే ఒక క్షుద్రమైన రహస్య కాండగల ఇంద్రజాలంగా పరిగణిస్తారు. అయితే యోగాన్ని గురించి విద్వాంసులు ముచ్చటించేటప్పుడండి యోగ సూత్రాలలో అంటే పతాంజలి సూత్రాలు ఉన్నాయి కదా, వీటినే యోగ సూత్రాలని పతాంజలి సూత్రాలను కూడా అంటారనమాట. లేదా రాజయోగంలో ప్రవచించిన శాస్త్రాన్ని ఉద్దేశించి కూడా చెప్తారంటండి. ఆ గ్రంథంలో పొందుపరిచిన ఆ దార్శనిక భావనలు ఎంత అద్భుతమైనవంటే భారతదేశపు మహామనుషుల్లో కొందరు వాటి మీద ఎంతో ఉత్తేజకరమైన వ్యాఖ్యానాలు కూడా రచించారు. ఇటువంటి వారిలో ఒక పరమ జ్ఞాని సదాశివేంద్రులు. ఆయన అధోజ్ఞాపిక అనే ఒక పుస్తకాన్ని రాశారండి. అందుట్లో ఈ పతాంజలి యోగ సూత్ర సూత్రాల గురించి ఎంతో చక్కగా వివరించారనమాట. ఆయన ఎన్నో సంవత్సరాల కిందట రచించిన ఆ యోగాని మరి మనం ఆ జనవరి ఇరవై ఒకటిని యోగా డేగా జరుపుకుంటున్నాం కదండి. ఆ యోగాకి ఎవరు ఆది పురుషుడు, మూల పురుషుడు? పతాంజలియే కదా. కానీ పతాంజలి గారిని మరిచిపోయి యోగాని మనం ఒక యోగా డేగా జరుపుకుంటాం. ఆయన చెప్పిన అర్థం అంతరార్థం మనకి బోధపడట్లేదు, కానీ శరీరానికి ఆరోగ్యం కావాలి కాబట్టి మనం ఆ యోగాన్ని ఇప్పటికైనా ఏదో ఒక విధంగా మనం చేస్తున్నాము. చాలా మంచి విషయమే ఇది. వేద ప్రమాణాన్ని అంగీకరించే తక్కిన ఐదు సనాతన ఆస్తిక దర్శనాలు మాదిరిగానే యోగ సూత్రాలు కూడాను పటిష్టమైన దార్శనిక శోధనకు నైతిక పరిశుద్ధత అనే ఇంద్రజాలాన్ని తప్పనిసరిగా ఉండాలి. ఎందుకు అంటే యమ నియమాది విధులను ప్రాథమిక పరంగా పరిగణిస్తాయి. పాశ్చాత్య దేశాల్లో నిష్కర్షగా విధించిన ఈ వ్యక్తిగత సాధన భారతీయ షడ్దర్శనాలకు తా శాశ్వత శక్తిని ప్రసాదించిందండి. షడ్దర్శనాలు అంటే ఆరు దర్శనాలండి. వీటి గురించి నేను మీకు ఒక షార్ట్ వీడియో చేస్తాను. విజ్ఞానాన్ని, విశ్వాసాన్ని పరిరక్షించే బ్రహ్మాండ వ్యవస్థ మానవ భవితవ్యాన్ని నిర్ణయించే నైతిక వ్యవస్థకు భిన్నమైంది ఏమీ కాదు. విశ్వజనీనమైన నైతిక నియమాల్ని పాటించడానికి సుముఖంగా లేనివాడు సత్యాన్ని అన్వేషించటానికి దృఢ సంకల్పుడు కానే కాదు అని చెప్తున్నారు. యోగ సూత్రాల మూడో పాదంలో నుండి యోగ సంబంధమైన వివిధ అలౌకిక శక్తుల్ని, అంటే విభూతి యోగంలో విభూతి సిద్ధుల గురించి చెప్పడం జరిగిందనమాట. నిజమైన జ్ఞానం ఎప్పుడూ శక్తే. యోగ మార్గాన్ని నాలుగు దశలుగా విభజించారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క విభూతిని ప్రత్యేకంగా వర్ణించారు. ఒకానొక శక్తిని సాధించిన తర్వాత యోగి ఆ నాలుగింటిలోనూ కూడా ఒక దశను దాటినట్టే తెలుసుకుంటాడు. స్వాభావికమైన శక్తులు బహిర్గతం కానప్పుడు సారీ స్వాభావికమైన శక్తులండి బహిర్గత కావడం, అలాగే యోగ విద్య శాస్త్రీయతకు నిదర్శనం. ఇందులో ఒకరి ఆధ్యాత్మిక ప్రగతిని గురించి భ్రమతో కూడిన ఊహలు చేయడం నిషిద్ధం. రుజువు కావాలి ఏదైనా సరే. ఆత్మతో ఐక్యమై ఏకైక లక్ష్యమే కావాలి, కానీ విభూతులు సంపాదించడం కాకూడదని మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా కేవలం పవిత్ర మార్గంలో పడే పుష్పాలు మాత్రమేనని పతాంజలి మహర్షి సాధకుల్ని హెచ్చరిస్తాడండి.
శాశ్వత ప్రదాతను అన్వేషించాలి కానీ ఆయన ప్రసాదించే సిద్ధుల్ని కాదు. ఎందుకంటే స్వల్ప ఉపలబ్ధులతో తృప్తిపడే అన్వేషకుడికి దేవుడు ఎప్పుడూ కూడా దర్శనమియ్యడు. అందువల్ల సాధన చేసే యోగి తన సిద్ధుల్ని వినియోగించుకోకుండా జాగ్రత్త పడతాడంట. లేకపోతే అవి మిథ్య మిథ్యా అహంకారం కలిగించి కైవల్య చరమావస్థకు చేరకుండా పక్కదారి పట్టించేస్తాయి. యోగి తన అనంత లక్ష్యాన్ని చేరినప్పుడు విభూతులు ప్రదర్శించవచ్చు, ప్రదర్శించకపోవచ్చు, అది అతని ఇచ్ఛానుసారం. అప్పుడు అతని చర్యలు అలౌకిక ఘటనాపరమైనవి కాకపోయినా కర్మబంధం లేకుండానే జరుగుతాయి. అదే ఆ ఆ భగవంతుని దర్శించకుండా మనం చేస్తే కనుక అవి కర్మబంధంలోనే చిక్కుకుపోతాడు. స్వ వ్యక్తిపరమైన అహంకారం అనే అయస్కాంతం ఇంకా ఉన్న చోటే కర్మ అనే ఇనుప రజును ఆకర్షించడం జరుగుతుంది. అహంకారాన్ని ఎప్పుడైతే వదిలేసి ఈ దేహము, ఈ ఆత్మ అంతా దైవ స్వరూపమే, ఉన్నది ఒకటే, బ్రహ్మాండం అంతా కూడా ఆ దైవ స్వరూపంతోనే నిండిపోయిందని గడ్డి పరక నుంచి బ్రహ్మ పిపీలిక మొత్తం యావత్తు జగత్తంతా కూడా ఉన్నది ఒక్కటే అని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకి ఏ కర్మ కూడా అంటదండి. ఎప్పుడైతే నేను వేరు భగవంతుడు వేరు అని అహం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఆ ఇను కర్మ అనేది కూడా మనతోనే ఉంటుంది. మరి రేపు వేరే టాపిక్ తెలుసుకుందామండి. Thank you, thank you for watching.